భలే peppy song, peppy number, dance number అంటారు అట్లాగా. మంచి ఊపు ఇచ్చే పాట, మంచి హుషారు పాట. దేవిశ్రీ ప్రసాద్ గారి కంపోజిషన్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 16 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. నచ్చావే నైజాం పోరి, సిరివెన్నెల గారి గీత రచన, వర్షం సినిమాలోది సిరివెన్నెల గారి గీత రచన. అద్నాన్ సామి గారు, ఆయన ఒకప్పుడు fastest keyboard player in the world, plus singer plus composer, చాలా మల్టీ టాలెంటెడ్ అద్నాన్ సామి గారు. అలాగే సునీతారావు అని చెప్పి ఒక సింగర్, ఆవిడది ఒక పాట పరి హుమే అన్న పాట నాకు చాలా ఇష్టమైన పాట. ఆవిడ చాలా గొప్ప ప్రఖ్యాతమైనటువంటి పాప్ సింగర్. సో వీరిద్దరూ కలిసి గానం చేసినటువంటి పాట ఇది. A sharp minor, A sharp or B flat minor, pure minor scale. చెప్పాలంటే ఒక అరబిక్ టచ్ ఉన్నటువంటి మెలడీ. మీకు ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఫస్ట్ వాడిన ఇన్స్ట్రుమెంట్ అవన్నీ చెప్తాను. సో కార్డ్స్, సో మొత్తంగా చెప్పాలంటే ప్యూర్లీ వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale మీద ఆధారమై ఉన్నటువంటి పాట. 4/4 చతురస్ర జాతికి చెందినటువంటి నడక. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలోకి వెళ్ళే ముందు మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను.
ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని. ఇది ఎక్కడ ఉంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. మా ఛానల్ తీయగానే హోమ్ పేజ్ యూట్యూబ్లో ఇట్లా వస్తుంది. సో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఆ జాయిన్ మీద ప్రెస్ చేస్తే ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి. పూర్తి వివరాలన్నీ అందులో ఉంటాయి. అయితే ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను, జాయిన్ అవడం వల్ల ఏంటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో. నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు అది. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అని ఉంటుంది. అందులో ఈ వీడియో యొక్క థంబ్నైల్స్, వీడియోస్ అందరికీ కనబడతాయి. కానీ ఎవరికి ఓపెన్ అవుతాయి అంటే ఎవరికి తెరుచుకుంటాయి ఆ వీడియోస్ అంటే జాయిన్ అయ్యి మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ వీడియోస్ ద్వారా. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను నేను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ముందుగా ఈ స్కేల్ చూద్దాం. A sharp minor or B flat minor scale. ఇందులో మనకి ఫస్ట్ ఒక అరబిక్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఒక 2 పేర్లు నాకు అనిపించింది. ఒకటి నెయ్, నెయ్ అంటే NEY, నెయ్ అని చెప్పి ఒక, అంటే నేను ఈ రెండు వాయిద్యాల పేర్లు చెప్తున్నాను. ఈ రెండు కూడా అరబిక్ వుడ్విండ్ ఇన్స్ట్రుమెంట్స్ లేదా రీడ్ ఇన్స్ట్రుమెంట్స్, అంటే గాలి ఊది వాయించేటువంటి వాయిద్యాలు అనమాట. రీడ్ అని కూడా అంటారు. అంటే బటన్స్ ఉన్నాయనుకోండి, కీస్ ఉన్నాయనుకోండి, దాన్ని రీడ్ ఇన్స్ట్రుమెంట్ అని కూడా అంటారు. అంటే need not be keyboard instruments కూడా రీడ్ ఇన్స్ట్రుమెంట్స్ అంటారు. బట్ ఈ వుడ్ విండ్ సెక్షన్లో కూడా కొన్ని, అంటే కీ ఫ్లూట్ ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ కీ ఫ్లూట్, అవి బటన్స్ లేదా కీస్ ఉంటాయి, వాటిని కూడా రీడ్స్ అంటారు. సో అలా రీడ్ ఇన్స్ట్రుమెంట్ విభాగంలో కానీ లేదా వుడ్ విండ్ విభాగంలో కానీ నాకు రెండు వాయిద్యాల పేర్లు తడుతున్నాయి. I may not be completely correct, but నాకు తెలిసినంత వరకు నెయ్ NEY అని ఒకటి ఉంది. అలాగే అర్ఘుల్, అర్ఘుల్ ARGHUL, arghul అని చెప్పి ఈ రెండు వాయిద్యాలు ఏదో ఒకటి అవ్వాలని నాకు అనిపించింది ఆ సౌండ్ వినగానే. సో దాని స్వరాలు ఎలా ఉంటాయంటే ఈ పాటలో ఫస్ట్ యాడ్ లిబ్ అనమాట, రిథమ్ లేకుండా టెంపో లేకుండా ఒక బిట్ ఉంటుంది. జ ప ని మ గ మ మ ప గ ప మ ప మ ప ని మ గ మ గ రి గ మ గ మ గ మ రి గ స గ ని స. ఇది యాడ్ బిట్ అనమాట. చూద్దాం. ఒకవేళ ఇక్కడ మీకు సౌండ్ సరిగా వినపడలేదేమో, అందువల్ల మొత్తం అంతా ఈ స్థాయిలో వాయిస్తాను ఒకసారి మళ్ళీ. అట్లా. తర్వాత రీ వన్ యూజ్ చేశారు, ఒక చిన్న లూప్ అనమాట. సరి స సరి స సరి స సరి స. అలాగే ప ద ప ప ద ప ప ద ప ప ద ప. మళ్ళీ వస్తుంది ఇది అంతే. దీని తర్వాత మ్యాండలిన్, ఆయన స్వయంగానే ఒక మ్యాండలిన్, అద్భుతమైన మ్యాండలిన్ ప్లేయర్ ఎవరు, DSP గారు, మ్యాండలిన్ శ్రీనివాస్ గారు దిగ్గజం, ఆయన దగ్గర నేర్చుకున్నారు. సో బహుశా ఆయన వాయించుంటారు. ఒక 4 సార్లు ఆ మ్యాండలిన్ థీమ్ బిట్ అనుకోండి, ఈ పాటలో మళ్ళీ కూడా వస్తుంది. ప మ ప ద ప మ ప ద ని ద ప మ గ మ రి రి స రి గ రి స రి గ మ గ రి స ని రి స. ఆ స్పీడ్లో వస్తుంది ఒక 3 సార్లు. నాలుగోసారి ఏమవుతుందంటే రి రి గ రి స రి రి స రి గ రి స రి గ మ గ రి గ మ మ ప. ఎస్ రి స రి గ రి స రి గ మ గ సారీ రి స రి గ రి స రి గ మ మ ప. మా వన్ మా టూ ప క్రోమాటిక్స్, మా వన్ మా టూ ప క్రోమాటిక్ అలా ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి పల్లవి అద్నాన్ సామి గారు పాడడం మొదలు పెడతారు. అంటే ఒక చిన్న టేక్ ఆఫ్ లాగా సా నుంచి పా. బ మ బ మ బ గ మ బ మ గ రి గ రి గ స ని స రి స. చెప్పాలంటే దా పాట మెలోడీలో ఇప్పుడు దాకా దా అయితే కనబడలేదు నాకు. సో పుష్పలతిక మెట్లు కూడా అని అనుకోవచ్చు. ఇదే మళ్ళీ ఫీమేల్ ఏం చేస్తారంటే ఆ మాటుతో పాడతారు. మావన్ నేను పాడారు కదా ఆయన, ఆవిడ మాటుతో. మళ్ళీ గామప అన్నప్పుడు మావన్నే, ఆ మాటు ఎక్కడంటే పా మా ప మా ప అన్నప్పుడు మాత్రమే. తర్వాత అనుపల్లవి మళ్ళీ ఈయన అద్నాన్ సమీ గారు స స గ మ మ గ మ మ మ మావన్ మాటు ఈ రెండు వస్తాయి పక్క పక్కనే. మళ్ళీ ఆవిడ పాడతారు. బట్ ఆవిడ పాడినప్పుడు మావన్ మాటు కాకుండా మా పా డైరెక్ట్గా కూడా పాడారు చూడండి. సో మిక్చర్ ఆఫ్ బోత్, ఆ మపా వాడతారు, మావన్ మాటు కూడా వాడతారు ఆవిడ పాడినప్పుడు. అట్లా ఉంది. అయిపోయిందా? మళ్ళీ పల్లవిలో అనుపల్లవిలో ఆఖర్లైన అనుకోవచ్చు. మ మ ప ప ని ని ప ప మ మ గ గ మ మ గ రి స రి స ని స. ఓకే, ఇంతకుముందు స్వరం చెప్పానా? స గ మ మ గ గ మ మ మ స స గ మ మ మ గ గ మ మ మ. ఓకే, చెప్పేసినట్టే అనుపల్లవి పల్లవి అన్నీ అయిపోయి మళ్ళీ మధ్య పల్లవి పాడినప్పుడు ఆవిడ ఏం చేశారంటే గారీగా కాకుండా రీరీగా అని పాడారు. సో ఇది మొత్తం పల్లవి అనుపల్లవి సమాచారం. దీని తర్వాత మళ్ళీ మనకి ఆ మ్యాండలిన్ బిట్ ఇచ్చారన్నమాట. దీని తర్వాత హార్మోనికా, దాని మీద నోట్స్ ఉంటాయి. ఈ బిట్టు కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. స స స ని స రి గ రి స రి గ మ ప మ గ మ ప ప మ ప ద ని ద ప ద ని స ని ద ని ని స అని అట్లా పైకి వెళ్తుంది. బాంబే కార్డ్స్ అంటారు కదా, అట్లా కార్డ్స్ తోటి ఆ బిట్ కొనసాగుతుంది. అది రెండో భాగంలో కొనసాగిద్దాం. ఒకసారి ఇప్పుడు పల్లవి మొత్తంగా వాయించి చూపిస్తాను. వైలిన్ మ్యాండలిన్ బిట్ ఎలాగో చాలాసార్లు వాయించినట్టే పల్లవి మొత్తం చూద్దాం. సారీ, రీరీగా. ఓకే, సో చాలా సులువుగానే అనిపించింది నాకు ఈ పాట. అయితే కార్డ్స్ చాలా లిమిటెడ్గా వాడారు. ఎక్కడంటే ఆ పల్లవి ఒక లైన్ పాడిన తర్వాత మధ్యలో బీట్ వస్తుంది కదా, అద్భుతమైన స్టెప్స్ ఉంటాయి. ప్రభాస్ గారు, త్రిష గారు చాలా చక్కగా చేస్తారు. సో ఏం చేశారంటే ఆ మైనర్, టానిక్ మైనర్ ఇచ్చారు, పక్కనే G sharp major. అట్లా అర్థమైంది కదా ఆ రెండు కార్డ్స్ అంటే రిథంతో పాటుగా ఇచ్చారు తప్ప పాట వెనకాల వచ్చేటువంటి కార్డ్స్ అన్నట్టుగా ఏం లేవు పెద్దగా. ఈ రెండే పాటలు కూడా ఈ రెండే వస్తాయి. చివర్లో మాత్రం అనుపల్లో చివర్లో నాకు బాగా అంటే నేను గమనించినంత వరకు DSP గారికి మైనర్ స్కేల్లో డామినెంట్ మైనర్ చాలా ఇష్టమైనటువంటి కార్డ్ అనుకుంటాను. చాలా ప్రోగ్రెషన్స్లో అది మాత్రం వాడుతుంటారు. ఈ పాటలో కూడా అది కనిపించింది. ఎలా అంటే F minor, మ ప ప ని ప మ మ ఆ టైం సారీ ఆ ప్లేస్లో మెలోడీ వెళ్తుండగా ఎఫ్ మైనర్ అని మళ్ళీ టానిక్ మైనర్ వచ్చేసారు చివరిలో. Yes, that's all. So చాలా సులువుగా అనిపించింది. ఇది రెండో భాగంలోనే పూర్తయిపోతుంది ఈ పాట యొక్క స్వర విశ్లేషణ. సో ఈ భాగంలో చెప్పింది చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.